Praise the Lord. దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యము
యిర్మీయా 4వ అధ్యాయం 3 నుండి 5వ వచనం వరకు చదువుకుందాము. యూదావారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ముళ్ళ పొదలలో విత్తనములను చల్లక మీ బీడు పొలములను దున్నుడి. అవిధేయులై యుండుట మానుకొని మీ దుష్క్రియలను బట్టి ఎవడును ఆర్పివేయలేనంతగా నా ఉగ్రత అగ్ని వలె కాల్చకుండునట్లు యూదావారులారా, యెరూషలేము నివాసులారా, యెహోవాకు లోబడియుండుడి. యూదాలో సమాచారము ప్రకటించుడి, యెరూషలేములో చాటించుడి, దేశములో బూర ఊదుడి, గట్టిగా హెచ్చరిక చేయుడి. ఎట్లనగా ప్రాకారము గల పట్టణములోనికి పోవునట్లుగా పోగై రండి. ఆమేన్. ఈ పరిశుద్ధ వాక్యము మనందరి జీవితంలో నెరవేర్చబడును గాక. ప్రభు మనందరినీ దీవించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
సంఘ కాపరులు N.డేవిడ్ రాజు దీవెన.